క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 19న RUN FOR JESUS కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పాస్టర్ సతీష్ బాబు వెల్లడించారు. నగరంపాలెం సిఏఐ చర్చిలో గురువారం RUN FOR JESUS కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను నిర్వాహకులు ఆవిష్కరించారు. సతీష్ మాట్లాడుతూ చర్చి వద్ద నుంచి నగరంపాలెం, కంకరగుంట, లక్ష్మీపురం లాడ్జి సెంటర్ మీదుగా ఏసీ కళాశాల వరకు ర్యాలీ జరుగుతుందని చెప్పారు. మల్లెల రాజు, పాల్ మనోహర్, బాబు ఆశీర్వాదం, రత్నప్రసాద్, ఆనంద్ పాల్, విల్సన్, పరిశుద్ధరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur పట్టణం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Guntur పట్టణ పరిధిలో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలు, పాస్టర్స్ ఫెలోషిప్స్ సంఘములన్నిటి పక్షముగా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. 2025వ సంవత్సరం RUN FOR JESUS కార్యక్రమాన్ని పరిశుద్ధ శనివారం ప్రభు యొక్క పునరుత్థాన పర్వదినాన్ని, ఈస్టర్ని పురస్కరించుకొని Guntur పట్టణంలో ఉదయం 6 గంటల నుండి నిర్వహించనై ఉన్న సందర్భంగా మీ అందరికీ సమాచారాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఆరాధన టీవీ ఛానల్ ద్వారా రూపకల్పన చేయబడినటువంటి ఈ కార్యక్రమము ఉభయ తెలుగు రాష్ట్రాలలో దాదాపు అన్ని పట్టణాలలో లక్షలాది మంది క్రైస్తవులు ఒకే దినాన ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు ఈ విజయోత్సవ ర్యాలీని, శాంతి ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నారు. Guntur పట్టణంలో 19 ఏప్రిల్ 2025 శనివారం ఉదయం 6 గంటలకు నగరంపాలెంలో ఉన్నటువంటి Saint Matthew Centenary Lutheran Church West Parish దగ్గర ప్రారంభమయ్యి కలెక్టర్ ఆఫీస్ రోడ్, కంకరగుంట, అలాగే లక్ష్మీపురం లాడ్జ్ సెంటర్ మీదుగా ఏసీ కాలేజ్ దగ్గర ఇది ముగుస్తుంది. దీనిలో వేలాది మంది క్రైస్తవ విశ్వాసులే కాకుండా అనేక మంది దేశ శాంతి కొరకు, ప్రపంచ శాంతి కొరకు, ప్రజలందరి సుభిక్షము కొరకు నినాదాలతోటి ప్రార్థనాపూర్వకంగా అన్ని మతాలు, కులాలు, విశ్వాసులు అందరూ కూడా శాంతి సమాధానాలలో మెలగాలి అనేది దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం.